పొటాటో గురించి ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. ఇది తినడానికి చాలా రుచిగా ఉంటుంది. పైగా ఇది కేవలం ఆరోగ్యపరంగానే కాదు, అందానికి కూడా చాలా రకాల మేలు చేస్తుంది. ఇందులో ఉండే విటమిన్ సి కొల్లాజెన్ ఉత్పత్తిని ప్రోత్సహిస్తుంది. దీంతో మీ చర్మం యవ్వనంగా కనిపిస్తుంది. చిలకడ దుంప వృద్ధాప్య కేంద్రాలను దూరం చేస్తుంది. దీంతో మీ ముఖం చర్మం అందంగా మెరిసేలా కనిపిస్తుంది. చిలకడ దుంపలో ఉండే కెరటనాయిడ్స్ రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రిస్తుంది. చిలకడ దుంపలో ఐరన్, ఫోలేట్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. అందుకే ఇది గుండె ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. బరువు తగ్గాలనుకునే వారికి కూడా ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. క్యాలరీలు తక్కువగా ఉంటాయి. అధిక మొత్తంలో ఉండే ఫైబర్ త్వరగా ఆకలి వేయకుండా చేస్తుంది. మలబద్ధకం సమస్య కూడా ఉండదు. బరువు తగ్గాలని ప్రయత్నించేవారు చిలకడ దుంపను వాడితే ఫలితం ఉంటుంది. రక్తపోటు సమస్యతో బాధపడేవారు చిలకడ దుంపలను తమ తమ రోజువారీ ఆహారంలో భాగం చేసుకోవాలని చెప్తున్నారు. ఎందుకంటే ఇందులో ఉండే పొటాషియం గుండె ఆరోగ్యానికి సహాయపడుతుంది. ఇది కీళ్ల ఆరోగ్యానికి కూడా ఎంతో మేలు చేస్తుంది. చిలకడ దుంపలో బీటా కెరోటిన్స్ పుష్కలంగా ఉంటాయి. ముఖ్యంగా ఇది కంటి ఆరోగ్యానికి మేలు చేస్తుంది. స్వీట్ పొటాటో కనుక తింటే మీ గుండె పదిలంగా ఉండి నిత్యం సంపూర్ణ ఆరోగ్యంగా ఉండడమే కాకుండా నిత్యం చాలా యాక్టివ్గా యవనంగా కూడా ఉంటారు. కాబట్టి ఖచ్చితంగా దీన్ని ఆహారంలో భాగం చేసుకోండి. హెల్తీగా ఉండండి.